అందరికీ నమస్కారం అండి. నేను మీ Yadagiri Dharmarapu. Welcome back our channel Organic Family. ఈరోజు మీకు ముఖ్యమైన విషయాన్ని చెప్పబోతున్నాను. అదేంటంటే, మన వినాయక చవితి వచ్చేసింది కదా, ఆ వినాయక మండపాల దగ్గర ఇంకా రేపటి నుండి అన్నప్రసాద వితరణ స్టార్ట్ అవుతుంది. కానీ కమిటీ మెంబర్లందరూ దయచేసి గు- అతి ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అన్నదానం అనే పదాన్ని వాడకండి. దయచేసి అన్నదానం అనే పదాన్ని వాడకండి. అన్నప్రసాద వితరణ అని మాత్రమే వాడండి. అన్నప్రసాదం అంటే అందరికీ చెందుతుంది. అన్నదానం అంటే అన్నదానం, దానం తీసుకోగలిగిన అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే అన్నదానం ఆ, తీసుకోగలరు. అన్న ప్రసాదం అంటే మాత్రం ఈ సృష్టిలో ఉన్న ప్రతి మనిషికి అర్హత ఉంటుంది ప్రసాదం కాబట్టి. దయచేసి గుర్తుంచుకోండి, ముఖ్యమైన విషయం ఇది. అందరికీ నమస్కారం. జై హింద్ అండ్ జై భారత్.